హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్లతో పొరుటండి. కోడిగుడ్డుతో పొరుటు చేస్తున్నాను, చూద్దామా? ఇప్పుడు కాస్త నూనె పోసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలానే ఈ గుడ్లు పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. అలానే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం అండి. ఇలా కలబెట్టుకోవాలి. ఇదిగోండి గుడ్లు ఇలా పగలగొట్టుకున్నాను. ఇంట్లో వేసేసుకుందాం గుడ్లు. వేసేసుకొని ఇలా పై పైన ఇలా కలపాలండి. ఇప్పుడు కాసేపు ఇలా మూత పెట్టుకుందాం. చూసారా, ఇలా కలుపుకోవాలి. సరే అండి, ఇంకా కొంచెం బాగా కొంచెం వేపుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర వేసుకోవాలి కొంచెం. అలానే కొంచెం గరం మసాలా పొడి ఇలా కలుపుకుందాం. చూసారండి, కూర అయితే అయిపోయింది. ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చపాతీల్లో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.